ఓం నమః శివాయ. ఫ్రెండ్స్, ఇది కార్తీక మాసము. ఈ కార్తీక మాసంలో శివుని యొక్క మంత్రాలు చదువుకుంటూ శివునికి అభిషేకం చేస్తూ ఉంటే ఎంత అసలు చెప్పలేమండి, అంత మంచిది, చాలా చాలా మంచిదండి. అయితే చాలా పవర్ఫుల్గా ఉండేటువంటి శివుని యొక్క మంత్రాలు కూడా ఉన్నాయండి. అంతేకాకుండా పరమశివుణ్ణి మనం బోలాశంకరుడు అంటాం. భక్తులు పిలవగానే పలుకుతాడని, కోరికలు తీరుస్తాడని ప్రతీతి. అయితే శివుడు అభిషేక ప్రియుడు. అభిషేకం చేస్తే వెంటనే ప్రసన్నుడవుతాడని మనకు విశ్వాసం. అయితే అభిషేకం సమయంలో, శివపూజ సమయంలో వేదమంత్రాల పఠనం చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. శక్తివంతమైనటువంటి శివమంత్రాలు పఠించడం ద్వారా శివుడి అనుగ్రహం కలుగుతుందని మనకు నమ్మకం. చెంబెడు నీళ్లు పోస్తే చాలు శివుడు సులభంగా సంతోషిస్తాడని, చిన్న శివమంత్రాన్ని పఠించడం వలన జీవితంలో సానుకూలత చేకూరుతుందని చెబుతారు. ఈ చరాచర సృష్టిలో ప్రతి ప్రాణికి పంచభూతాలే జీవనాధారం. అయితే ఆ శివుడు మంత్రం ఆ పంచభూతాలు సైతం తానే అంటాడు. పంచభూతాత్మక స్వరూపుడైన పరమశివుడు లింగస్వరూపుడు. అంతటి శక్తివంతమైన పరమశివుడిని ఆరాధించేందుకు అనేక మంత్రాలు ఉన్నాయి. వాటిలో శక్తివంతమైనటువంటి మంత్రాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఓం నమః శివాయ, నేను శివుడికి నమస్కరిస్తున్నాను అని అర్థము. ఓం నమః శివాయ అనేది పంచాక్షర మంత్రం, అంటే ఐదు అక్షరాలు కలిగినది. కేవలం ఐదంటే ఐదు అక్షరాల మహత్తర కలయిక అయిన ఈ మంత్రం పఠిస్తే అసాధారణ ఫలితాలను ఇస్తుంది. చరిత్రలో ఈ పంచాక్షరి మంత్రంతోనే పరమోన్నతమైన స్థాయికి చేరుకున్నారంటే అతిశయోక్తి కాదేమో. మరో విషయం ఏంటంటే ఈ పంచాక్షరాలు ప్రకృతిలో పంచభూతాలను సైతం సూచిస్తాయి. ఈ పంచాక్షరాలపైన పట్టు సాధిస్తే తిరుగులేని శక్తివంతులవుతారని నమ్మకం. మరి ఆ పంచాక్షరాలు ఏంటి, పంచభూతాలు ఏంటి? నమశివాయ, నా అంటే భూమి, మా అంటే నీరు, షీ అంటే అగ్ని, వా అంటే వాయువు, యా అంటే ఆకాశము. ఇవి పంచాక్షరాలు, పంచభూతాలు అని అర్థం అన్నమాట. రెండవ మంత్రం ఏంటి మరి? ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్ష్యమామృతాత్. ఇది మహామృత్యుంజయ మంత్రం. దీనినే త్రయంబక మంత్రము లేదా రుద్రమంత్రము అని కూడా అంటారు. అందరికీ శక్తినిచ్చే ముక్కంటి దేవుడు, సుగంధ పరిమళం కలిగిన పుష్టిని వృద్ధి చేసే మూడు కన్నుల పరమేశ్వర, నిన్ను పూజిస్తున్నాను.
పక్వమైన తొడిమ నుంచి దోసపండు ఎలా వేరు చేస్తున్నావో అదేవిధంగా మృత్యువు నుంచి నన్ను వేరు చెయ్యుము. అమృత సమానమైన మోక్షము నుంచి విడవకుండా విడువడకు విడివడకుండా ఉండునుగాక అని అర్థము. ఈ మంత్రము జపించడం వల్ల అకాల మరణం తొలగిపోతుందని, రక్షణ లభిస్తుందని నమ్మకము. తర్వాత ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఇది శివగాయత్రి మంత్రం. నాకు బుద్ధిని జ్ఞానాన్ని ప్రసాదించమని అడగడం, అలాగే నా హృదయాన్ని శాశ్వతమైన కాంతితో ప్రకాశింపజేసే శక్తిని కలగజేయాలని కోరడం దీని అర్థం. పాప ఫలితాల నుంచి విముక్తి పొందాలంటే శివనామస్మరణ చేయడం ఉత్తమం. శివ పరమాత్మను మనసారా ధ్యానించి ప్రతిరోజు పూజిస్తే వారికి పుణ్య ఫలాలు చేకూరుతాయని విశ్వాసం. తర్వాత కర్పూరగౌరం కర్ణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి. ఇది కర్పూరం వంటి తెల్లగా స్వచ్ఛంగా ఉండేవాడు, కరుణాస్వరూపుడు, పామును మెడలో హారంగా ధరించినవాడు, ప్రపంచ ఉనికిని సారాంశాన్ని తెలియజెప్పిన మహానుభావుడు, ఎల్లప్పుడూ భక్తుల హృదయ కమలంలో నివసించేవాడు, పార్వతితో కలిసి ఉన్న శివుడికి నమస్కరిస్తున్నాను అని అర్థము. ఇవి చాలా శక్తివంతమైనటువంటి పవర్ఫుల్ మంత్రాలండి. అంతేకాకుండా మనము శివునికి అభిషేకం చేస్తూ ఉంటాం. రుద్రాభిషేకం కానీ ఏ విధైనా అభిషేకం చేసేటప్పుడు మనము పఠించవలసినటువంటి మంత్రాలు కూడా ఉంటాయి. మరి అవి ఏంటి? మరి ఆ పఠించవలసినటువంటి మంత్రాలు ఏంటి? ఫస్ట్ శివరుద్ర మంత్రం ఉంటుంది. ఏంటంటే నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. కార్తీక మాసంలో ఈ మంత్రాలు చదువుకుంటూ మనం అభిషేకం చేస్తే అసలు ఎంత అంటే మాటల్లో చెప్పలేమండి, అంత మంచి జరుగుతుంది మనకు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.